అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy నొక్కేటటువంటి ఉత్తిత్తి బటన్లు మనకు బాగా ఐడియా ఉంది కదండి. ఈయన ప్రతి 15-20 రోజులకు ఒకసారి ఉత్తుత్తి బటన్లు నొక్కుతూ ఉంటాడు ప్రజల్ని మోసం చేయటానికి. పైకేమో ఇదిగోండి ఈ రకంగా భారీ భారీ అడ్వర్టైజ్మెంట్లు, ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు వందల కోట్లు తగలేసి, అసలు విషయంలోకి వెళ్తేనేమో మొత్తం బోగస్సు. పదే పదే ప్రజల్ని మోసం చేయటం, రకరకాల పథకాల పేరుతో నెట్టనిలోన ముంచటం రాష్ట్ర ప్రజల్ని. అందుకనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకపక్షంగా డిసైడ్ అయిపోయారు, ఇంకా వద్దు మాకు ఈ సైకో, ఈ జగన్ మోసం Reddy మాకొద్దు, దాదాపు 5 సంవత్సరాలుగా దగా పడింది చాలు, ఇక మా వల్ల కాదు మహాప్రభు అని చెప్పి ఆల్రెడీ డిసైడ్ అయిపోయి వాళ్ళకి అందుబాటులో ఉన్నటువంటి నిజమైన బటన్ ఏదైతే భారత రాజ్యాంగం కల్పించిందో ఆ నిజమైన బటన్ నొక్కటానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఈ సైకో జగన్ నిన్న నొక్కినటువంటి ఉత్తుత్తి బటన్ గురించి మనం మాట్లాడుకుందాం, చేసినటువంటి మోసం గురించి మనం మాట్లాడుకుందాం. నిన్న ఈయన గారు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఒక బటన్ నొక్కాడండి. నొక్కి ఈయన గారు ఏం చెప్తా ఉన్నారండి నిన్న, ఇదిగోండి మళ్ళీ full page ad, Jagananna Vidya Deevena పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసికం అయిన వెంటనే చెల్లిస్తూ. ఈయనంటే అస్సలు క్రమం తప్పడంట. ఏ త్రైమాసికం అంటే ఏ క్వార్టర్ చెల్లించాల్సిన ఫీజు ఆ క్వార్టరు టంచనగా చెల్లించేస్తాడంట. అన్నీ పచ్చి అబద్ధాలే. ఏ రకంగా అబద్ధమో కూడా నేను చెప్తా. ఈ అడ్వర్టైజ్మెంట్లో రాసినటువంటి ప్రతి ఒక్క వాక్యం పచ్చి అబద్ధం. టంచనగా చెల్లిస్తానని ఒక పెద్ద లైను. జూలై సెప్టెంబర్ 2023 త్రైమాసికానికి, ఇది అండర్లైన్ చేసుకోండి, అంటే ఈ అకాడమిక్ ఇయర్ ప్రస్తుతం సాగుతున్నటువంటి విద్యా సంవత్సరం 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించి July to September first quarter మొదటి త్రైమాసికానికి సంబంధించి 8,09,039 మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ 584 కోట్లను నేడే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బటన్ నొక్కి తల్లుల ఖాతాల్లోకి నేరుగా జమ చేయుచున్న సైకో జగన్. ఇది అడ్వర్టైజ్మెంట్. సో వీళ్ళు రాసినటువంటి ఈ తప్పుడు రాతలకి ఉన్నటువంటి వాస్తవాలకి ఇవాళ ఉన్నటువంటి వాస్తవాలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఏమయ్య Jagan Reddy, ఏం చెప్తా ఉన్నారు మీరు? ప్రతి త్రైమాసికం ఆ త్రైమాసికం పూర్తయిన వెంటనే టంచనగా డబ్బులు చెల్లిస్తా ఉన్నారా? ఈ జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు విద్యా దీవెన పథకానికి సంబంధించినటువంటి డబ్బులు చెల్లించకుండా ఎంత ఎగ్గొట్టారో ఇప్పుడు చూద్దాం. మీరు 2020-21కి సంబంధించి ఆ సంవత్సరం మీరు చెల్లించాల్సినటువంటి 4 వాయిదాల్లో 4 త్రైమాసికాలకు గాను మీరు ఒక త్రైమాసికానికి సంబంధించి చెల్లించాల్సినటువంటి డబ్బు చెల్లించకుండా ఎగ్గొట్టారా లేదా? 2020-21లో ఒక త్రైమాసికానికి సంబంధించి ఒక క్వార్టర్కి సంబంధించి అసలు నయా పైసా కూడా చెల్లించకుండా పూర్తిగా డబ్బులు ఎగ్గొట్టిన మాట వాస్తవం అవునా కాదా? మీరు సమాధానం చెప్పండి. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Jagan Reddy ని, అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణని సూటిగా సూటిగా అడుగుతా ఉన్నా, రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థుల పక్షాన అడుగుతా ఉన్నా, 2020-21లో మీరు ఒక క్వార్టర్ డబ్బులు ఎగ్గొట్టారా లేదా అంటే సుమారుగా 700 కోట్ల రూపాయలు, 700 కోట్ల రూపాయలు చెల్లించాల్సిన సొమ్ము చెల్లించకుండా ఎగనామం పెట్టారా లేదా? అంతేకాకుండా 2022-23 విద్యా సంవత్సరానికి సంబంధించి, అంటే పోయిన విద్యా సంవత్సరం లాస్ట్ అకాడమిక్ ఇయర్లో మీరు చెల్లించాల్సినటువంటి 4 క్వార్టర్లకి గాను చెల్లించింది 3 క్వార్టర్లు మాత్రమే. ఒక క్వార్టర్ డబ్బులు చెల్లించలేదు. ఒక క్వార్టర్ డబ్బులు చెల్లించకుండా ఎగ్గొట్టి ఇవాళ మళ్ళీ నిన్న ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లో మీరేం చెప్తా ఉన్నారు? జూలై సెప్టెంబర్ 2023 త్రైమాసికానికి, అంటే ప్రస్తుత విద్యా సంవత్సరంలో జూలై సెప్టెంబర్కి మేము డబ్బులు చెల్లిస్తామని చెప్తూ ఉన్నారు. మరి పోయిన విద్యా సంవత్సరంలో చివరి విడత చెల్లించాల్సినటువంటి సొమ్ము ఏమైపోయినట్టు? మళ్ళీ పంగనామాలు పెట్టారా? ఏమయ్యా Jagan Reddy, అంటే లెక్కలు రావనుకుంటున్నావు ఏంటా మాకు? నువ్వు 2022-23 విద్యా సంవత్సరంలో నువ్వు చెల్లించింది 3 విడతలు మాత్రమే, నాలుగో విడత నువ్వు చెల్లించలేదు, ఒక విడత బకాయి పెట్టావు. మరి ఆ డబ్బులు చెల్లించకుండా ఇవాళ మళ్ళీ ఏంటాయా ఈ పేపర్ యాడ్? కరెంట్ అకాడమిక్ ఇయర్లో నేనేదో టెన్షన్గా డబ్బులు కడతానని చెప్తా ఉన్నావు.
అంటే 2020-21లో ఏ రకంగా అయితే ఒక విడత సొమ్ము చెల్లించకుండా ఎగ్గొట్టాడో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, 2022-23 విద్యా సంవత్సరంలో కూడా ఒక విడత విద్యా దీవెన డబ్బులు చెల్లించకుండా లక్షలాది మంది విద్యార్థులను దగా చేశాడు. ఇది వాస్తవం అవునా కాదా నేను ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా. ఏమయ్య సత్యబాబు, నీ పేరుతోనే కదా ఇచ్చావు యాడు, సమాధానం చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ. 2020-21 ఒక విడత ఎగ్గొట్టావు, 22-23 మళ్ళీ ఇంకొక విడత ఎగ్గొట్టి ఈ సంవత్సరం ఏదో నేను టెన్షన్గా ఇచ్చేస్తా ఉన్నానని మాట్లాడుతా ఉన్నావు ఏంటయ్యా? ఈ సంవత్సరం ఇప్పటికీ నువ్వు 3 ఇన్స్టాల్మెంట్లు చెల్లించాలి. 3, ఒకటి ఏప్రిల్లో, ఒకటి జూలైలో, ఒకటి నవంబర్లో. ఏది కరెంట్ అకాడమిక్ ఇయర్ 2023-24లో ఇప్పటికీ 3 ఇన్స్టాల్మెంట్లు, 3 విడతలు చెల్లించాల్సి ఉండగా ఇవాళ ఒక విడత చెల్లించానని చెప్తా ఉన్నావు. అంటే ఈ సంవత్సరం ఇంకా కూడా 2 విడతలు బాకీ. 2020-21లో ఒక విడత ఎగనామం పెట్టావు, 2022-23లో ఇంకొక విడత ఎగనామం పెట్టావు, మళ్ళీ ఈ విద్యా సంవత్సరంలో ఇంకొక 2 విడతలు ఇప్పటికీ బాకీ చెల్లించలేదు. అంటే జగన్మోహన్ Reddy విద్యా దీవెన, జగనన్న విద్యా దీవెన ఫీజు రియంబర్స్మెంట్ పథకం కింద ఇప్పటి వరకు 4 విడతలు ఇంకా కూడా బాకీ ఉన్నాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకి 1 కాదు, 2 కాదు, 3 కాదు, 4 విడతలు. కరెంట్ అకాడమిక్ ఇయర్లో 2 విడతలు ఇంకా బాకీ. పోయిన సంవత్సరం ఒక విడత పూర్తిగా ఏగనామం పెట్టాడు. అంతకుముందు 2020-21లో ఒక విడత ఎగ్గొట్టినటువంటి పరిస్థితి. అంటే 4 విడతలంటే ఒక్కొక్క విడత సుమారుగా 700 కోట్లు. 4 విడతలంటే 2800 కోట్ల రూపాయలు బాకీ గురించి మాట్లాడవయ్యా నువ్వు. ఏదో నేను అంతిచ్చా ఇంతిచ్చా అని తప్పుడు లెక్కలన్నీ చెప్తా ఉన్నావు. మిస్టర్ Jagan Reddy, నువ్వు 4 విడతలుగా విద్యా దీవెన డబ్బులు బాకీ పెట్టి ఈ రోజుకి ఇంకా 2800 కోట్ల రూపాయలు బాకీ ఉన్నావు. అది కాకుండా పీజీ విద్యార్థులకి గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో, ప్రైవేటు కళాశాలల్లో ఉన్నటువంటి పీజీ కోర్సులకి ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా నిలుపుదల చేసిన మాట వాస్తవం అవునా కాదా? అంటే ప్రైవేట్ కాలేజీల్లో పీజీ చదివే వాళ్ళు నీ దృష్టిలో విద్యార్థులు కాదా?
ఎందుకు ఆపు చేసావు? గతంలో చంద్రబాబు నాయుడు గారు అందించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్కి కోత పెట్టి నేనేదో అదనంగా ఇచ్చేస్తున్నా, గత ప్రభుత్వం కంటే బ్రహ్మాండంగా చేస్తా ఉన్నా. ఏంటా బ్రహ్మాండంగా చేసేది? గతంలో పీజీ విద్యార్థులకు మేము ఇచ్చినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని ఆపేసావా లేదా? ఆపటమే కాకుండా దాదాపుగా 450 కోట్లు, 450 కోట్లు పీజీ విద్యార్థులకి ఇంకా కూడా నువ్వు చెల్లించాలి. నువ్వు ఫీజు రియంబర్స్మెంట్ ఆపే సమయానికి 450 కోట్ల రూపాయలు 2019-20 సంబంధించి 450 కోట్ల రూపాయలు చెల్లించకుండా పీజీ విద్యార్థులని దగా చేశావు. అంటే ఇప్పటి వరకు 4 విడతలు విద్యా దీవెన బాకీ పెట్టి ఒక 2,800 కోట్లు, పీజీ విద్యార్థులకి చెల్లించాల్సిన 450 కోట్లు, అంటే 3,250 కోట్లు. అంతేకాదండి, 3,250 కోట్లే కాకుండా విద్యార్థుల సంఖ్యలో కూడా భారీగా కోత పెడతా ఉన్నాడు ఈ దుర్మార్గుడు. అది కూడా నేను ఆధారాలతో సహా మాట్లాడుతూ ఉన్నా. ఇదిగోండి, ఇవి రకరకాల అడ్వర్టైజ్మెంట్లు జగన్మోహన్ Reddy గతంలో ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్లు విద్యా దీవెనకు సంబంధించి. ఏ ఏ సంవత్సరం అడ్వర్టైజ్మెంట్లో ఏమేమి మాట్లాడాడో ఒకసారి చూద్దాం. ముందుగా నవంబర్ 2021 అండి. నవంబర్ 30, 2021 ఎవరైనా ఆన్లైన్ వెళ్ళి సాక్షి పేపర్లో ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ చూడండి. ఆ రోజున ఏం చెప్పాడండి? దాదాపు 11,03,000 మంది విద్యార్థులకు 686 కోట్ల రూపాయలు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ క్రింద బటన్ నొక్కి నేరుగా ఖాతాల్లో జమ చేస్తున్న Jagan Reddy. ఎంతమంది అండి? నవంబర్ 2021లో 11,03,000 మంది విద్యార్థులకి ఎంతండి? 686 కోట్లండి. అండర్లైన్ చేసుకున్నారు కదా, విద్యార్థుల సంఖ్య, అమౌంట్ 11,03,000 విద్యార్థులు, 686 కోట్లు సొమ్ము. ఇది నవంబర్ 2021. నవంబర్ 2022 ఈ అడ్వర్టైజ్మెంటు, ఇది నవంబర్ 30, 2022 11,02,000 మంది విద్యార్థులకు 694 కోట్లు జమ చేయుచున్న Jagan Reddy. 2022 నవంబరు 11,02,000, నవంబర్ 2021లో 11,03,000 అయితే ఇక్కడ 11,02,000, సొమ్ము 694 కోట్లు. ఇది నవంబర్ 2021, నవంబర్ 2022 అండి. ఇప్పుడు మనం 2023లో ఉన్నాం కదండి. నిన్న ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ చూడండి. 11,03,000 కాస్త ఏమైందండి? జూలై సెప్టెంబర్ 2023 త్రైమాసికానికి 8,09,039 మంది విద్యార్థులు. ఓరి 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 అని దుంపదేగా 3 లక్షల మంది. ఏమయ్యా Jagan Reddy, నవంబర్ 2021, నవంబర్ 2022లో 11,03,000 అన్నావు కదయా, మరి ఇప్పుడేంటి 8,09,000కు పడిపోయింది? అంటే 3 లక్షల మందికి కటింగా?
రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోండి, ఒక్క సంవత్సరంలోనే 3 లక్షల మందికి కోత పెట్టాడు Jagan Reddy. విద్యా దీవెన పథకానికి సంబంధించి 3 లక్షల మంది విద్యార్థులకి కటింగ్. అదేవిధంగా అమౌంట్ గతంలో 694 కోట్లు, 686 కోట్లు, అంటే సుమారుగా 690 కోట్ల రేంజ్లో, అంటే ఒక 700 కోట్ల రేంజ్లో ఉండేటటువంటి సొమ్ము కాస్త 584 కోట్లకు పడిపోయింది. అంటే విద్యార్థులేమో 3 లక్షల మంది తగ్గిపోయారు, చెల్లించే సొమ్మేమో ఇంకా ఒక సుమారుగా ఒక 115, 116 కోట్లు ఇక్కడ కటింగ్ పడిపోయింది. అందుకనే ఈయన గారిని కటింగ్ మాస్టర్, ఫిట్టింగ్ మాస్టర్ అంటూ ఉంటారు మా లోకేష్ గారు. నిన్ను ఊరికనే అనరాయా, నిన్ను సైకో అనేది కూడా దానికే. ఒక్క సంవత్సరంలో 3 లక్షల మంది విద్యార్థులకు కోత పెడతావా నువ్వు, మేనమామవా విద్యార్థులకు? అందుకనే నిన్ను కంసమామ కంసమామ అంటారు. నువ్వు ఎన్నిసార్లు నేను నిన్ను మీ మేనమామనని నీకు నువ్వు చెప్పుకున్నా విద్యార్థులు ఎవరు కూడా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే ఈ రకంగా వాళ్ళను రోడ్డున పడేస్తా ఉన్నావు కదా. ఒక్క సంవత్సరంలో 3 లక్షల మంది విద్యార్థులకి కోత పెడతావా? నీకు తెగ రేపు జనం ఎగిరెగిరి ఓట్లేయాలి నీకు. నువ్వే మా జగన్మోహన్ Reddy మాకు మా భవిష్యత్తు అని చెప్పి, నువ్వే మా నమ్మకం, జగనన్నే మా నమ్మకం బోర్డులు పెడతా ఉన్నావు సందుకొక బోర్డు. ఏంటయా నమ్మకం? ప్రతి ఒక్కరిని వంచిస్తున్నటువంటి సైకో తమరు Jagan Reddy. దీనికి సమాధానం చెప్పండి. ఒక్క సంవత్సరంలోనే 3 లక్షల మంది విద్యార్థులకి ఏ రకంగా కోత పెట్టారు? 3 లక్షల మంది విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అందించకుండా ఎందుకు దగా చేస్తా ఉన్నారు? ప్రతి విడత సుమారుగా 700 కోట్ల రూపాయలు చెల్లించాల్సింది ఈ సంవత్సరం ఇప్పుడు 584 కోట్లకు దేనికి పడిపోయింది? దీనికి జవాబు చెప్పగలరా? అంటే 4 విడతలు ఇప్పటికే బాకీ, అంటే సుమారుగా 2800 కోట్లు. పీజీ విద్యార్థులకు సంబంధించి ఒక 450 కోట్లు, అంటే 3250 కోట్లు. మళ్ళీ కటింగు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పోలిస్తే సుమారుగా ఇంకొక 120 కోట్ల రూపాయలు కటింగు, అంటే 3250కి ఇంకొక 120 అంటే 3370, అంటే సుమారుగా 3400 కోట్ల రూపాయలు. ఏమే Jagan Reddy, రూపాయి 2 రూపాయలు కాదు, 3400 కోట్ల రూపాయలు కటింగ్ అయ్యా. ఇప్పటికీ నువ్వు చెల్లించాల్సినటువంటి బాకీ, దాని గురించి మాట్లాడవా నువ్వు. ఇంకేమైంది, నీ టైం అయిపోయింది. రేపు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఇంకా ఉష్కాకి నువ్వు ఉండవు, నీ బటన్ ఉండదు.
అంటే దాదాపుగా 3,400 కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి ఎగ్గొట్టినటువంటి ఘనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Jagan Reddy. లెక్క అర్థమైంది కదండి, చాలా క్లియర్గా. 2020-21లో విద్యా దీవెన ఒక విడత ఎగ్గొట్టాడు, సుమారుగా 700 కోట్లు. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా 2022-23 ఒక విడతకి చేతులు దులిపేసుకున్నాడు. అది కట్టకుండా దానికి ఎగనామం పెట్టి మళ్ళీ ఇప్పుడు యాడ్ ఈ సంవత్సరం ఏదో మళ్ళీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చెల్లిస్తున్నా అని చెప్పి మళ్ళీ యాడ్ ఇచ్చాడు. అంటే ఇంకొక 700 కోట్లు ఉష్కాకి. మళ్ళీ ఈ సంవత్సరం ఈ విద్యా సంవత్సరంలో మొత్తం 4 విడతలు చెల్లించాల్సింది ఒక విడత చెల్లించాడు. ఇప్పటికి ఇంకొక 2 విడతలు బాకీ. ఇక నాలుగో విడత అంటారా, సరే ఎన్నికలు వచ్చేస్తాయి. సో ఎన్నికలు వచ్చిన తర్వాత ఎవరు మాత్రం చేయగలిగింది ఏం లేదు. మిగతా 2 విడతలు న్యాయబద్ధంగా ఈ విద్యా సంవత్సరంలో Jagan Reddy చెల్లించాల్సిన 3 విడతల్లో కూడా ఒక విడత డిసెంబర్ ఆఖరికి చెల్లించాడంటే ఇంకో 2 విడతలు ఏముందండి, ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకొక నెల నెల 15 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఈ విద్యా సంవత్సరం ఇంకొక 2 విడతలు ఉష్కాకి, అంటే దాదాపుగా 4 విడతలు ఎగ్గొట్టాడు 2,800 కోట్లు. అంతేకాకుండా పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మనం చూసినట్లయితే 3 లక్షల మంది విద్యార్థుల సంఖ్యని తగ్గించేశాడు. 11,03,000 మంది ఉండాల్సినటువంటి విద్యార్థుల సంఖ్య కాస్త 8,09,000కి కోత పెట్టాడు. 3 లక్షల మంది విద్యార్థులకి కటింగ్ పెట్టాడు. సుమారుగా ప్రతి విడత 700 కోట్ల రూపాయలు చెల్లించేటటువంటి చెల్లింపును కాస్త 584 కోట్లు, ఇక్కడ ఇంకొక 120 కోట్ల రూపాయలు కోత పెట్టాడు. పీజీ విద్యార్థులకు ఒక 450 కోట్లు అక్కడ కటింగ్ పెట్టాడు. ఇన్ని కోతలు పెట్టినటువంటి మనిషి నిన్న నువ్వు ఉపన్యాసాలు ఇస్తావా Jagan Reddy? నీకేం అర్హత ఉందయా? ప్రతి పథకంలాగానే జగన్మోహన్ Reddy, Jagan Reddy యొక్క జగనన్న విద్యా దీవెన కూడా ఒక మోసకారి సంక్షేమ పథకంగానే మిగిలిపోతుంది. ఇప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి 3,400 కోట్ల రూపాయలు ఎగ్గొట్టినటువంటి ఘనుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Jagan Reddy. దీనికి జవాబు చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నాం. సంబంధిత మంత్రి సత్యబాబు తక్షణమే జవాబు చెప్పాలి. 2021 ఒక ఇన్స్టాల్మెంట్ దేనికి ఎగ్గొట్టారు, 22-23 ఇన్స్టాల్మెంట్ దేనికి ఎగ్గొట్టారు, ఈ సంవత్సరం చెల్లించాలి ఇంకా ఇప్పటికి చెల్లించాల్సిన 2 ఇన్స్టాల్మెంట్ల పరిస్థితి ఏంటి, పీజీ విద్యార్థుల సొమ్ము ఏంటి, విద్యార్థుల సంఖ్య దేనికి తగ్గిపోయింది, 3 లక్షల మంది ఎందుకు తగ్గిపోయారో ఈ ప్రశ్నలన్నింటికీ కూడా ఇమ్మీడియట్గా జవాబు చెప్పాలని చెప్పి Telugu Desam పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యార్థులను కూడా అర్థం చేసుకోమని అడుగుతూ ఉన్నాం.
గతంలో నేరుగా యాజమాన్యాల ఖాతాల్లోకి చెల్లించేటటువంటి పరిస్థితి ఉండేది. అప్పట్లో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఏ టెన్షన్ ఉండేది కాదు. ఎందుకంటే గవర్నమెంట్ నేరుగా కాలేజీలకు జమ చేస్తూ ఉండేది. కాలేజీల వారు ఏదైనా ఉంటే ప్రభుత్వంతో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అది కాస్త ఇవాళ తల్లుల ఖాతాల్లో జమ చేస్తున్నానని చెప్పి వాళ్ళకి సరిగ్గా జమ చేయకుండా, ఉత్తుత్తి బటన్లోకి వాళ్ళకి డబ్బు సరిగ్గా చెల్లించకుండా ఉండేసరికి, వాళ్ళు పాపం కాలేజీలకి చెల్లించకపోయేసరికి వాళ్ళ కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి నోటీసులు ఇస్తూ ఉన్నారు. అనేక మంది ఇవాళ మనోవేదనకు గురవుతూ ఉన్నారు. 2022లో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రాకపోయేసరికి శ్రీకాకుళం ప్రాంతానికి చెందినటువంటి ఒక యువతి 1వ పట్టణ పోలీస్ స్టేషన్ ముందే కిరోసిన్ పోసుకుని ఆత్మహత్యకి ప్రయత్నించింది. దీనికి కారకుడు నువ్వు కాదా Jagan Reddy? గతంలో ఇటువంటి వార్తలు మనం చూసేవాళ్ళమా? గతంలో నేరుగా కాలేజీల అకౌంట్లోకి డబ్బులు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉండేది. పిల్లలకి ఎటువంటి టెన్షన్ ఉండేది కాదు. పిల్లలకు నోటీసులు అందుకోవాల్సిన పరిస్థితి ఉండేది కాదు. ప్రశాంతంగా వాళ్ళు చదువుకునేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ నువ్వు చేస్తున్నటువంటి నిర్వాహకం వల్ల ఇవాళ విద్యార్థులు ఆత్మహత్యలకి పాల్పడేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా 2021-22 నాలుగో క్వార్టర్ నగదు ఇప్పటికీ విడుదల చేయకపోవడంతో విజయవాడలోని ఒక కాలేజీ రూ. 60,000 ఫీజు కట్టాలని ఒక విద్యార్థికి తాకీదు ఇచ్చింది. లేదంటే పరీక్షలు రాయబోమని చెప్పిందని చెప్పి బోరును ఏడుస్తూ ఉంది ఒక విద్యార్థి. అట్లా ప్రతి జిల్లాలో, చిత్తూరు జిల్లాలో, నెల్లూరు జిల్లాలో డిసెంబర్ 17, 2023న నెల్లూరు జిల్లా కావలిలో ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు అందలేదని దాదాపు 30 మంది ఫైనల్ ఇయర్ నర్సింగ్ విద్యార్థులను నర్సింగ్ కళాశాల నుంచి బయటకు పంపేశారు. దీనికి కారకుడు నువ్వు కాదా? శ్రీకృష్ణదేవరాయ వర్సిటీలో 24 మంది విద్యార్థులను ఫీజు చెల్లించలేదని 2022 ఆగస్టులో నాలుగో సెమిస్టర్ పరీక్షలకు అసలు అనుమతించలేదు. ఇట్లా ఎన్ని వార్తలయ్యా, ఎంతమంది ఇబ్బంది పడతా ఉన్నారు నువ్వు నొక్కేటటువంటి ఉత్తుత్తి బటన్ వల్ల. నేరుగా మీ ఖాతాల్లో వేస్తున్నాను, మీ ఖాతాల్లో వేస్తున్నానని చెప్పి వాళ్ళకి సొమ్ములు చెల్లించకపోయేసరికి అటు పక్కన కాలేజీలేమో యాజమాన్యాలేమో డబ్బులు లేకుండా వాళ్ళు నడపలేరు కాలేజీలు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి? ఇప్పుడు ఫీజులు రాకుండా వాళ్ళు మాత్రం వాళ్ళ జేబుల్లో నుంచి జీతాలు ఇస్తారా? వాళ్ళ జేబుల్లో డబ్బులతో కాలేజీలు నడుపుతారా? వాళ్ళకేమో డబ్బులు లేక వాళ్ళు కాలేజీలు నడపలేని పరిస్థితి. ఇప్పటికే దాదాపు 20-25 ఇంజనీరింగ్ కాలేజీలు మూసేశారు గత 4 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో. అటు కాలేజీ యాజమాన్యాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, రెండో పక్కన విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పూర్తిగా విద్యా వ్యవస్థ మొత్తం కూడా నాశనం అయిపోయింది వాళ్ళు ఈ రాష్ట్రంలో, కేవలం Jagan Reddy యొక్క మోసకారి సంక్షేమం వల్ల.
Jagan Reddy చేసేటటువంటి మోసాలకి ఇవాళ విద్యార్థులే కాకుండా విద్యా వ్యవస్థ మొత్తం కూడా రాష్ట్రంలో భ్రష్టు పట్టినటువంటి పరిస్థితి. కాబట్టి ఇతని మాయమాటల వల్ల విద్యార్థుల భవిష్యత్తు ఏ రకంగా నాశనం అవుతా ఉందో, బ్రహ్మాండంగా నడిచేటటువంటి ఒక వ్యవస్థ ఏ రకంగా సర్వనాశనం అయిపోయిందో రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి. గట్టిగా నిలదీయండి. విద్యార్థులు మరీ ముఖ్యంగా మీ అందరికీ మీ చేతిలో ఇవాళ Jagan Reddy చేతిలో ఉత్తుత్తి బటన్ ఉంటే మీ చేతిలో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి నిజమైన బటన్ ఉంది. విద్యార్థులారా, మీ అందరికీ కూడా ఓటు హక్కు వచ్చింది. అందరూ ఓటర్లుగా నమోదు చేసుకోండి. ఓటర్లుగా నమోదు కండి. మిమ్మల్ని మోసం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి Jagan Reddy ని బంగాళాఖాతంలో కలిపేయండి. అంటే ఇంత దగా చేస్తాడా? మీ జీవితాలతో ఆటలు ఆడుకుంటా ఉన్నాడు. నిజం అవునో కాదో మీకు తెలుసు, దగా పడినటువంటి మీకు తెలుసు మీరు ఎంత మనోవేదనకు గురవుతా ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులను కూడా కోరుతున్నాం, మీ చేతిలో ఉన్నటువంటి నిజమైనటువంటి బటన్ నొక్కండి, ఈ సైకో జగన్ని సాగనంపండి. మీ భవిష్యత్తుకు గ్యారంటీనిచ్చినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నుకోండి. ఇవాళ రాష్ట్రంలో మరే ఇతర విద్యార్థి ఫీజుకు సంబంధించి ఎటువంటి ఆందోళన చెందకుండా గతంలో లాగా టంచనగా ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేస్తాం. మళ్ళీ ఏ కళాశాల యాజమాన్యం విద్యార్థులకి నోటీస్ ఇచ్చే పరిస్థితి లేకుండా మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఫీజుకు సంబంధించి ఎటువంటి టెన్షన్ పడే వాతావరణం లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అమలు చేస్తారు. మళ్ళీ మీ భవిష్యత్తుకి ఒక గ్యారెంటీని ఇస్తారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.